హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు రుచికరమైన వంట చేసేసుకున్నాం. వంట కావాల్సిన సామాన్లు, కాయగూరలు అన్నీ తెచ్చేసుకున్నాం. మొదటగా తెచ్చేసుకున్న కాయగూరలని క్లీన్గా చేసేసుకున్నాం. ఇదేంట్రా క్యారెట్ ఎంత రుద్దినా కూడా పోవట్లేదు. రుద్దు దీని తల్లి రుద్దు. ఓకే, దోసకాయను నీట్గా కట్ చేసేసుకున్నాం. ఇదేంద్రా దోసకాయ కట్ అవ్వట్లేదు, అయ్య బాబాయ్. ఓకే, ఈ దోసకాయని చిన్నగా ముక్కలు ముక్కలుగా చేసేసుకున్నాం. ఈ ముక్కేంద్ర తెగేదే కాదు, కొయ్యరా దీని తల్లి కొయ్, దీని అక్క కొయ్. ఆహా, చిన్న ముక్కలు ముక్కలు చేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నీ ఎలాగున్నాయో చూసేద్దాం. అయ్య బాబోయ్, తీయగున్నాయి రో, తినేద్దాం, బాగున్నాయి. ఓకే, చిన్న ముక్కలు చేసేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకున్నాం. ఈ ఫ్రై బాగా ఉఫ్, ఎంత ఫ్రై అయ్యి బాగా అయిందిరో. ఈ ఫ్రైలోకి మనకు కావాల్సిన చపాతీ చేసేసుకున్నాం. ఈ చపాతీలోకి పాలు, గుడ్లు అన్నీ కలిపేసుకున్నాం. మిక్స్ చేసేసుకుని బాగా దుబ్బ రొట్టెలాగా తయారు చేసుకున్నాం. ఈ దుబ్బ రొట్టె ఏంద్ర ఇంతలా ఉంది, దీన్ని దుబ్బడం నా వల్ల కాదు. అరే బాబు, ఎవడన్నా వచ్చి దుబ్బండి రా, దీన్ని చపాతీలో చేయండి రా. ఓకే, చిన్న ముక్కలుగా చేసేసుకున్నాం. ఈ పీసెస్ ఏంద్రా అంతగా నా మూతిలాగా ఉన్నాయి, చిన్న చిన్న ముక్కలుగా. ఒరే నాకు కొంచెం ఈరా ప్లీజ్ రా. రే కర్రోడా, ఫస్ట్ కాల్ తీరట్టే. ప్లీజ్ రా మామా, ప్లీజ్. ఒరే నాకు కొంచెం ఈరా మావా, ప్లీజ్ రా, నా ముఖం చూడరా, ప్లీజ్ రా. ఏ ఇదేంద్రా సూపు ఇంత బాగుంది? రే మామా కొంచెం తాగుతారా సూపా, ప్లీజ్ రా, కొంచెం ఈరా.
మమ్మీ, నాకు కొంచెం ఈ మమ్మీ, ఒక ప్లీజ్ మమ్మీ, ఒక ముక్కని పెట్టు మమ్మీ. ఎందుకు మమ్మీ ఇలా చేసావు?
అరే బాబా, నేను నీ దోస్తుగానే, నాకు కొంచెం ఇయ్యవరా నువ్వు? ఏంద్రా అట్లా చేస్తావు? ప్లీజ్. ఎవరికి లేదు రత్తే, మొత్తం నేనే తినేస్తా, నేనే తినేస్తా. <laughs> మావా, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి ప్లీజ్ మామా.